బస్సును చూస్తే అర్థమవుతుంది హిట్ ఎంత తీవ్రంగా తగిలింది అనేది. బస్సులోని కేవలం ఆ బ్యాక్ సీటు, బ్యాక్కు ముందున్న ఒక రెండు సీట్లు మాత్రమే మనకి విజిబుల్గా ఉన్నాయి. మిగిలిన బస్సు అంతా కూడా ఎలా నుజ్జు నుజ్జు అయిపోయి మొత్తం ప్లేట్తో సహా ఎలా లేచిపోయిందో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ బస్సు ఎంత వేగంగా ఆ టిప్పర్ ఎంత వేగంగా బస్సుని హిట్ చేసింది అనేది మనకు అర్థమవుతోంది. మూవింగ్ ఆన్, ఒకసారి మార్చరీ దగ్గరికి వెళదాం. ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఎంతవరకు వచ్చింది? మార్చరీలో డెడ్ బాడీస్కి పోస్ట్ మార్టం పూర్తి చేసి బాడీస్ని అప్పగించడం ఇప్పటివరకు ఎన్ని బాడీస్ని అప్పగించారు? ఇంకా కొన్ని బాడీస్ని ఐడెంటిఫై చేయాలి అని అంటున్నారు. దానికి సంబంధించిన ఏమైనా క్లారిటీ వచ్చిందా?
సో టోటల్ నైన్టీన్ బాడీస్ని ఆల్రెడీ ఇక్కడ నుండి డిస్పాచ్ చేసేసారు. సో ప్రజెంట్ ఉదయం నుండి ఎక్కడైతే మృతదేహాలకు పోస్ట్ మార్టం జరిగిందో ఆ ప్రాంతం అంతా కూడా ఒకసారిగా నిర్మానుషంగా మారిపోయింది. పంతొమ్మిది మృతదేహాలను ఐడెంటిఫై చేసి వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి వాళ్ళ కన్సెంట్ తీసుకున్న తర్వాత పోస్ట్ మార్టం స్టార్ట్ చేసి ప్రక్రియను అంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత మొత్తం నైన్టీన్ బాడీస్ని అయితే ఇక్కడ చేవెళ్ళ ఏరియా హాస్పిటల్ నుండి తరలించారు. సో ఉదయం ఈ ప్రాంతం అంతా కూడా ఈ ఘటనలో చనిపోయినటువంటి వారి బంధువుల ఆర్తనాదాలతో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా మారుమోగిపోయింది. మొత్తం పంతొమ్మిది మంది కుటుంబాలు, వారి కుటుంబ సభ్యులు చనిపోయినటువంటి వారి మరణ వార్త తెలుసుకొని ఇక్కడికి విచ్చేసి దాదాపు కొన్ని గంటల పాటు ఇక్కడ వాళ్ళు ఉంటూ పోస్ట్ మార్టం ప్రాసెస్ అంతా కూడా కంక్లూడ్ అయిపోయిన తర్వాత వారి మృతదేహాలను తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. చివరి మృతదేహంగా ఈ మొత్తం బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి టిప్పర్ డ్రైవర్ ఆకాష్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి మృతదేహాన్ని చివరి వరకు ఉంచారు. ఎందుకంటే వారు మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి కావటంతో మహారాష్ట్ర నుండి ఆకాష్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు చాలా లేట్గా రావటంతోనే ఆయన పోస్ట్ మార్టం ఆలస్యమైంది. సో వాళ్ళు కూడా వచ్చిన తర్వాత వాళ్ళ కన్సర్న్ తీసుకొని ఆ ప్రక్రియను అంతా కూడా ఫినిష్ చేసేసారు. సో ఇక్కడ నుండి నేరుగా మహారాష్ట్రకి అంబులెన్స్లోనే టిప్పర్ డ్రైవర్ ఆకాష్ కాంబ్లే మృతదేహాన్ని కూడా తరలించారు. ఈ విధంగా మొత్తం పంతొమ్మిది మందికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకోవడం అనేటువంటిది పోలీసులకు కష్టంగా మారింది. ఎందుకంటే సాధారణంగా ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు ఆల్రెడీ రిజర్వేషన్స్ చేసుకొని ఉంటారు కాబట్టి ఆ డేటా అంతా కూడా సంబంధిత ట్రావెల్స్ కంపెనీ దగ్గర ఎక్కడో ఉండి ఉంటాయి. కానీ ఇది ప్యూర్లీ ఒక ఆర్టీసీ బస్సు. ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకునేటువంటి వారితో పాటు బస్ పాస్ సౌకర్యం ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఒకవేళ టికెట్ తీసుకున్నా సరే వాళ్ళ డీటెయిల్స్ ఎక్కడ కూడా నమోదయ్యేటువంటి ఆస్కారం ఉండదు. ఎక్కడ కూడా that distance, వీళ్ళు ట్రావెల్ చేసినటువంటి డిస్టెన్స్ కూడా తాండూరు టు హైదరాబాద్ అంటే కేవలం ఒక టూ త్రీ అవర్స్లో డెస్టినేషన్ రీచ్ అయ్యేటువంటి ప్లేసెస్కి రిజర్వేషన్ చేసుకొని ప్రయాణించేటువంటి వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. కేవలం డైలీ అప్ అండ్ డౌన్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి విధంగా వీకెండ్స్లో వచ్చి తిరుగు ప్రయాణమైనటువంటి వారు కావచ్చు. సో అందరూ కూడా maximum ninety eight percent offline టికెటే ఉండి ఉంటారు. సో వాళ్ళ డీటెయిల్స్ కనుగొనేందుకు పోలీసులకు చాలా టైం పట్టింది. ఒక టూ త్రీ అవర్స్ పాటు కూడా అసలు ఎవరెవరు ట్రావెల్ చేశారు అనేటువంటిది ఐడెంటిఫై చేయడానికే సరిపోయింది. సో ఇక్కడ ఎప్పుడైతే బాడీస్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక్కొక్కరి మృతదేహాన్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డ్స్ కానీ ఓటర్ కార్డ్స్ కానీ ఏమైనా ఉంటే దాని ద్వారా వాళ్ళ ఫోన్ నంబర్స్ని సేకరించి వారి ఫ్యామిలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తరహాలో చేశారు. మరికొంతమందికి సంబంధించి ఎవరెవరైతే ఉదయమే ఇప్పుడు తాండూరు లాంటి ప్రాంతాల్లో కొంతమంది ఉదయమే హైదరాబాద్కు వెళ్తున్నామని చెప్పేసి వచ్చి ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ బస్సు యాక్సిడెంట్ జరిగిందని తెలుసుకొని వచ్చినటువంటి వెంటనే వాళ్ళు నేరుగా ఇక్కడ చేవెళ్ళ ఏరియా హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వైద్యులను కావచ్చు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఓకే మీ సంబంధించినటువంటి వారు డెడ్ బాడీ ఇక్కడ ఉంది అని చెప్పిన తర్వాత వాళ్ళ కన్సర్న్ తీసుకొని పోస్ట్ మార్టం నిర్వహించడం, ఆ తర్వాత వారికి వాళ్ళ బాడీని అప్పగించడం, ఇట్లా ఉదయం అంతా కూడా ఈ ప్రొసీజర్ జరిగింది. సో ప్రజెంట్ మనం ఈ చేవెళ్ళ హాస్పిటల్లో ఉన్నాము. ఉదయం అంతా కూడా కొన్ని వందల మంది ఆ విక్టిమ్స్కి సంబంధించినటువంటి డిసీజ్కి సంబంధించినటువంటి బంధువులు చాలా మంది ఇక్కడికి వచ్చేసారు. అందరూ కూడా లోకల్ ప్రాంతానికి సంబంధించినటువంటి వారే అయినప్పటికీ ఒక్కొక్క కుటుంబానికి దాదాపు ఒక పది మంది ఇరవై మంది అట్లా విచ్చేశారు ఇక్కడ. సో ప్రజెంట్ ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయింది. అందరి బాడీస్ని అధికారులు ఒక పగడ్బందీ ప్రాసెస్లో చేసి అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరికీ అయితే ప్రాసెస్ కంప్లీట్ చేశారు. సో నైన్టీన్ బాడీస్ని అయితే ఇక్కడ నుండి డిస్పాచ్ చేశారు. సత్య.
రైట్ ప్రణీత, నిజానికి ఆఫ్లైన్లో టికెట్ తీసుకున్నారు కాబట్టి మీరు అన్నట్టుగానే ముందు అసలు వాళ్ళు ఎవరు అనేది ఐడెంటిఫై చేయడం చాలా టఫ్ టాస్క్. కానీ పోలీసులు వీలైనంత తొందరగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ని, వాళ్ళ వేరబౌట్స్ని తెలుసుకున్నారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళ బంధువులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలానే వైద్యులు సైతము చాలా వీలైనంత తొందరగా, ఇలాంటప్పుడు కొంత ఉపశమనం ఏంటంటే వాళ్ళకి తొందరగా బాడీస్ని అప్పగించడం. ఇన్సిడెంట్ మార్నింగ్ అయినప్పటికీ తేరుకుని విషయం ఐడెంటిఫై చేసి రెస్క్యూ చేసి ఆ తర్వాత పోస్ట్మార్టం ప్రక్రియ పూర్తి చేసి వాళ్ళకి తొందరగా ఇవ్వడం కొంత ఉపశమనం అని చెప్పి చెప్పాలి. సో ఇప్పుడు రెస్పెక్టెడ్ పంతొమ్మిది బాడీస్ వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలకు తరలిపోతున్నాయి. సో హృదయ విదారక దృశ్యాలను చూస్తున్నాము. ఒక్కసారిగా ఇప్పుడు ఈవెన్ మార్చరీ ప్రాంగణం అంతా కూడా ఖాళీ అయిపోయిన దృశ్యాలని చూస్తున్నాం. అలాగే బస్సుని పక్కకు పెట్టి అక్కడ రాకపోకల్ని పునరుద్ధరించి ఆ ఎగ్జామినేషన్స్ కంటిన్యూ చేస్తున్నారు.